అరవై నాలుగు కళల్లో ఒక్కో కళకి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటి కళల్లో ఒక కళే హస్తకళ. అంతరించిపోతున్న హస్తకళలకు ఆయు పోస్తున్నారు జగిత్యాల జిల్లాకు చెందిన పోచయ్య.
ఆయన చేతిలో పేపర్, పెన్సిల్ ఉంటే చాలు మిమ్మల్ని చూస్తూ పావుగంటలో మీ బొమ్మ గీసేస్తారు. దేవుళ్ళ చిత్రాలు, స్వతంత్ర సమరయోధులు, సినీ హీరో హీరోయిన్లు అంటే ఓకే, మిమ్మల్ని చూస్తూ ఆన్ స్పాట్లో బొమ్మ గీసే కళాకారులు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి ఆర్టిస్టే జగిత్యాల జిల్లా రాయికల్ మండలం కొత్తపేట గ్రామానికి చెందిన పోచయ్య. మనుషులను ఉన్నది ఉన్నట్లుగా ఇంత అందంగా చిత్రీకరిస్తున్న పోచయ్య జీవితం మాత్రం అంతే అందంగా ఏం లేదు. పోచయ్య తల్లిదండ్రులిద్దరూ మూగ చెవుడు. రెండు వేల పదిహేడులో తల్లి మరణించడంతో చదువు మధ్యలోనే ఆపేశాడు. తర్వాత కొంతమంది ప్రోత్సాహంతో పని చేసుకుంటూనే చదువుకుంటూ ఇంటర్ను పూర్తి చేశారు. ఫైన్ ఆర్ట్స్ ఎంట్రన్స్లో స్టేట్లోనే పదమూడో ర్యాంకును సాధించి నాలుగేళ్ల ఫైన్ ఆర్ట్స్ కోర్సును కంప్లీట్ చేశారు పోచయ్య. చాలా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఆర్ట్స్ టీచర్ పోస్టుకు అప్లికేషన్లు పెట్టుకున్న ఫైన్ ఆర్ట్స్ పట్ల యాజమాన్యాలకు అంతగా ఆసక్తి లేకపోవడంతో ఇదిగో ఇలా పెన్సిల్ ఆర్ట్స్ వేస్తూ రోజు వెళ్లదీస్తున్నారు.
చేతితోటి బొమ్మలు వేయడం నాకు చిన్నప్పటి నుంచే ఇంట్రెస్ట్ ఉంది. ఒక ప్రధాన ఉపాధ్యాయుడు ఉండేవాడు చిన్నప్పుడు. ఆ సార్ గుర్తించి ఇట్లా శివుని బొమ్మ వేయించడము, తర్వాత ఇక రకరకాల బొమ్మలు అట్లా కలర్ గిఫ్ట్ ఇవ్వడము, తర్వాత నాకు మెటీరియల్ గిఫ్ట్ ఇవ్వడం, అవన్నీ వాటితోటే నేను మా ఊర్లో ఓ పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు ఇట్లా పోచమ్మ గుడి మీద, ఎల్లమ్మ గుడి మీద అమ్మవారి బొమ్మలు వేయాలి అని చేపించి నా టాలెంట్ బయటకు తీసి కొంచెం పని చేయించేవారు. బొమ్మలు వేసి వచ్చిన డబ్బుతోటి చదువుకుంటూ పదో తరగతిలో మా ప్రధాన ఉపాధ్యాయులు, టీచర్లు వాళ్ళు చూసి ఏం చేశారంటే, సార్ నువ్వు ఇంటర్మీడియట్ తర్వాత ఫైన్ ఆర్ట్స్ చేయాలి, ఫైన్ ఆర్ట్స్ చేస్తే నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది అని చెప్తే నేను ఇంటర్మీడియట్ రాయికల్ మండలంలో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి అక్కడ నుంచి మన ఫైన్ ఆర్ట్స్ వచ్చాను హైదరాబాద్కి. స్టేట్ లెవెల్ పదమూడు ర్యాంకు కొట్టి మంచి సీటు సంపాదించి కష్టపడి జాయిన్ అయిపోయాను.
ప్రతి శని ఆదివారాల్లో జగిత్యాల నుంచి కరీంనగర్కు వచ్చి నగరంలో ఉజ్వల పార్క్, జింకల పార్క్ ముందు పెన్సిల్ ఆర్ట్ వేస్తూ జీవనాన్ని సాగిస్తున్నారు పోచయ్య. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తన దగ్గరకు వచ్చి పెన్సిల్ ఆర్ట్ వేయించుకుంటే మూడు వందల రూపాయలకు వేస్తానని, అదే తన జీవిత ఆధారమని చెబుతున్నారు. బర్త్డేలు, మ్యారేజెస్కు పెన్సిల్ ఆర్ట్ వేయించుకునే వాళ్ళు ఉంటారని, ఇలా బొమ్మలు గీస్తూనే వాళ్ళను మెప్పిస్తూ ఆదాయాన్ని పొందుతున్నానని చెబుతున్నాడు పోచయ్య.
లైవ్లో వేయాలంటే ఒక్కరికి త్రీ హండ్రెడ్ రూపీస్ సార్, ఇద్దరికి అయితే ఫైవ్ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ అట్లా ఒక వంద రూపాయలు డిస్కౌంట్ చేసుకుంటాను. ఇక తర్వాత ప్రేమకు అట్లా కొంచెం ఎక్కువ తీసుకుంటాను. ఇక నాకు ఇక్కడ పార్కులో ఒక అవకాశం ఇస్తే లోపల కొంచెం ఫ్రీగా కూర్చొని చేసుకుంటాను. నాకున్న టాలెంట్ తోటి ఇట్లా గవర్నమెంట్ నుంచి ఏదన్నా సాయం కానీ, ఇంకేదన్నా ప్రాజెక్టులు కానీ, ఏదన్నా బొమ్మలు వేయడం కానీ, గవర్నమెంట్ సంబంధించిన ప్రాజెక్టులు కానీ ఇస్తే నేను బ్రహ్మాండంగా చేసుకుంటానని కోరుతున్నాను.
చిన్నతనం నుండే వాళ్ళ తల్లిదండ్రులు హ్యాండిక్యాప్ కావడంతో తన ఉపాధ్యాయుడి ప్రోత్సాహంతో చిన్ననాటి నుండే పిచ్చి గీతలు వేసినటువంటి వ్యక్తి అదే ప్రస్తుతం ఆర్టిస్ట్గా మారాను. ఏవో చిన్న చిన్న పిచ్చి గీతలు వేస్తూ నేను అది ఆర్ట్ లాగా మారిపోయాయి. మొదట్లో శివుడి బొమ్మ గీశాను. అది చూసి గుర్తించిన ఉపాధ్యాయులు తనలో గుర్తించినటువంటి నైపుణ్యాన్ని అతను ప్రోత్సహించి ఆర్టిస్ట్లా తయారు చేశాడని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి చెప్తున్నారు. Reporter Santosh Kumar, A B P Desam, Karimnagar.